నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు నగారా మోగింది, నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. ఫిబ్రవరి 5న ఎన్నికలు జరగబోతున్నాయి, ఫిబ్రవరి 8న ఫలితాలు రాబోతున్నాయి. మరి ఏం జరగబోతోంది? ఢిల్లీ పీఠాన్ని అధిరోహించేది ఎవరు? మరోసారి ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రజలు పట్టం కడతారా, లేదంటే ఇప్పటికే అవినీతి ఆరోపణలు ఆ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఆ పార్టీ చాలామంది నాయకులు, కీలక నేతలు జైలుకు వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ సమయంలో బీజేపీ ఏ మేర పుంజుకుంది, ఏ మేరకు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసింది? బీజేపీ నేతలు అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు, బట్ ప్రాక్టికల్గా గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఎలా ఉంది? కాంగ్రెస్ ఇప్పట్లో మరి గతంలో కంచుకోటగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం అంత ఆశాజనకంగా ఉన్నట్టు లేదు. ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది? రాజకీయ సమీకరణాలు ఎలా మారేటువంటి అవకాశం ఉంది? ఏ పార్టీ బలాబలాలు ఏంటి, విజయ అవకాశాలు ఏంటి? వీటి గురించి క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు పార్థసారథి గారు, రాజకీయ విశ్లేషకులు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్కారం.
నోటిఫికేషన్ వచ్చేసింది, చాలా చాలా కీలకం. ఎందుకంటే రాజధాని కాబట్టి అక్కడ ఎవరు అధికారంలో ఉంటారో ఒక సెంటిమెంట్ కూడా ఉంటుంది. ఈసారి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఈ పోటీ? ట్రయాంగులర్ పోటీ ఉంటుందా, లేకపోతే ద్విముఖ పోరా, బీజేపీ వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీనే ప్రధానమైనటువంటి పోటీ ఉంటుంది అనుకోవచ్చు మనం?
ఇక్కడ భారతీయ జనతా పార్టీకి కొంత అడ్వాంటేజ్ సినారియో అయితే ఏర్పడింది. ఢిల్లీ అసెంబ్లీ పెట్టినప్పటి నుంచి ఢిల్లీ అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ ఒక టర్ము మాత్రమే రూలింగ్ చేసింది. అక్కడ 1993లో రెండవ అసెంబ్లీ ఏదైతే ఢిల్లీది ఎన్నికలు జరిగాయో ఆ అసెంబ్లీలో ఢిల్లీలో ఘన విజయాన్ని భారతీయ జనతా పార్టీ సాధించింది. సుమారు 50 సీట్లను 70 సీట్లలో భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. మదన్ లాల్ ఖురానా ఆ రోజుల్లో ఢిల్లీలో మదన్ లాల్ ఖురానా ఒక కీలక నాయకుడు, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అటు పిమ్మట గత 26 ఏళ్లుగా అంటే 98 నుంచి ఈ రోజు వరకు ఢిల్లీ అసెంబ్లీ బీజేపీ హస్తగతం కాలేదు. బీజేపీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తోంది, స్థానిక సంస్థల ఎన్నికలు ఎంసీడీ కానీ లేదా ఎన్డీఎంసీ ఎన్నికల్లో గెలుస్తోంది. కానీ ఢిల్లీ అసెంబ్లీలో మాత్రం ఎందుకో బీజేపీకి అంతగా అవకాశం రాలేదు. 10 ఏళ్లు అటు తర్వాత దగ్గర దగ్గర 15 ఏళ్లు షీలా దీక్షిత్ పాలించారు. ఆ కాంగ్రెస్ వచ్చింది. ఆ తర్వాత గత 15 ఏళ్లుగా ఆ పార్టీకి చెందిన కేజ్రీవాల్ అధికారంలో ఉన్నారు. మొట్టమొదటి నుంచి అంటే ఢిల్లీ అనే ప్రాంతం ఒక రాష్ట్రంగా ఏర్పడిన నాటి నుంచి 1952లో ఢిల్లీలో భారతీయ జనసంఘ్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ చాలా గట్టి నెట్వర్క్ కలిగిన రాజకీయ పార్టీ, కార్యకర్తల సంఖ్యలో కానీ బలమైన నాయకులున్న పార్టీ. ఈ రోజు కూడా ఢిల్లీలో మంచి కార్యకర్తలు, మంచి నాయకులు, గట్టి పట్టున్న రాజకీయ పార్టీ ఏదైనా ఉంది ఆప్ తర్వాత అంటే అది భారతీయ జనతా పార్టీనే. ఇది భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చే అంశం. రెండవ కలిసి వచ్చే అంశం, ఈరోజు ఏ అవినీతి మీదైతే ఆపు ఉద్యమం చేసి అధికారాన్ని చేజిక్కించుకుందో ఈరోజు అదే అవినీతిలో ఆప్ పూర్తిగా కూరుకుపోయింది.
అవును, చాలా స్కామ్స్ ఉన్నాయి. లిక్కర్ స్కామ్తో పాటు వేరే స్కామ్లు కూడా ఉన్నాయి.
చాలా లిక్కర్ మొదలుపెట్టి రకరకాల స్కామ్స్, అది హెల్త్ ఆరోగ్య కేంద్రాలకు సంబంధించి, స్కూళ్లకు సంబంధించి, ఇటీవల కాలంలో ఆ ఇంటిది శీష్ మహల్ కు సంబంధించి, ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ నేను కారు తీసుకొని ఇల్లు తీసుకొని అన్న వ్యక్తి దగ్గర దగ్గర 40-50 కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు. ఇలా రకరకాల ఆరోపణలు ఆప్ మీద ప్రజల్లో విస్తృతంగా చర్చనీయాంశంగా మారాయి. దీంతో ఆప్ కూడా ఒక పక్కు రాజకీయ పార్టీ అన్న అభిప్రాయం ఢిల్లీ ప్రజల్లో ఏర్పడింది. ఇది భారతీయ జనతా పార్టీకి ముఖ్యంగా కలిసి వచ్చే అంశము. ఆ పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఆప్ కాంగ్రెస్ కలిసి పోటీ చేసిన భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చింది పార్లమెంట్ ఎన్నికలు. మరి ఆ కలిసి వచ్చిన ఏదైతే పరిస్థితి ఉందో దాన్ని భారతీయ జనతా పార్టీ ఈరోజు సద్వినియోగం చేసుకోగలిగితే 26 ఏళ్ల తర్వాత ఢిల్లీ పీఠం భారతీయ జనతా పార్టీ కైవసమయ్యే అవకాశం. అయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న అంశాలు రెండు ప్రధానంగా. ఒకటి, అరవింద్ కేజ్రీవాల్ ఏవైతే ఉచిత పథకాలు మొదటి నుంచి అమలు చేస్తూ వస్తున్నాడో ఈ రోజు కొత్తగా ప్రకటించాడు. ఒకటి, పూజారులకు, గ్రంథీలకు ఉచిత పథకాలు ప్రకటించాడు.
అవును.
అలానే ఆయన ఈ మహిళలకు సంబంధించి కొంత ఉచిత పథకాన్ని ప్రకటించి గతంలో ఉంది, దాన్ని ఎన్హాన్స్ చేశాడు. ఆ తర్వాత ఈ 60 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లందరికీ ఉచిత వైద్యం కార్పొరేట్ హాస్పిటల్స్ లో కూడా, ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ కింద భారతీయ జనతా పార్టీ 70 సంవత్సరాలు పైబడిన వారికి ఇస్తుంటే అరవింద్ కేజ్రీవాల్ 60 సంవత్సరాలు పైబడిన వారందరికీ ఉచిత వైద్యం అందజేస్తామని ప్రకటించారు. సో గతంలో ఈ ఆప్ పార్టీ ఉచిత పథకాలని సమర్థవంతంగా అమలు చేసిందన్న ఒక బలమైన విశ్వాసం ప్రజల్లో ఉంది. కానీ గత 2-3 ఏళ్లలో కేజ్రీవాల్ జైల్లో ఉన్న సందర్భంగా ఈ ఉచిత పథకాలు సరిగ్గా ప్రజలకు అందలేదన్న విమర్శలు ఉన్నాయి. దాని మీద గొడవ నడుస్తోంది. ప్రజల్లో కూడా అసంతృప్తి నెలకొని ఉంది. ఆ అసంతృప్తిని తొలగించడానికే తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నడపడానికి కేజ్రీవాల్ అతిషి మార్లేనాకు అధికారాన్ని అప్పచెప్పి ఇవన్నీ క్లియర్ చేసే ప్రయత్నం చేశారు అనేది ప్రతిపక్షాలు ప్రజలు చేస్తున్న ఆరోపణ. ఇంతవరకు కూడా మొన్న పూజారులకు పథకం ప్రకటించినప్పుడు కూడా మౌలానాలందరూ ఢిల్లీ ప్రభుత్వాన్ని విమర్శించారు, 13 నెలలుగా మాకు ఇవ్వాల్సిన పారితోషికం అందలేదు అని. ఇది ఒకటి ప్రధానంగా ఈరోజు ఢిల్లీ ప్రజల్లో చర్చనీయాంశంగా మారిన అంశం. ఈ అంశాన్ని భారతీయ జనతా పార్టీ గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇది భారతీయ జనతా పార్టీ కలిసి వచ్చే అంశం. ఇంకొక అంశం భారతీయ జనతా పార్టీ ఈ రోజు ప్రధానంగా లేవనెత్తుతున్న విషయం ఏమిటంటే, ఈ ఢిల్లీ దివాలా తీస్తోంది. ఈ రోజు భారతదేశంలో గత 75 సంవత్సరాల్లో, అంటే ఒక రాష్ట్రం ఏర్పడి 1952లో రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటికీ మనం తీసుకుంటే 50, 20 దగ్గర దగ్గర 70, 60 సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఢిల్లీ సర్ప్లస్ స్టేట్ గానే ఉండిపోయింది. ఢిల్లీకి ఏ రోజు లోన్లు తీసుకోవాల్సిన అవసరం రాలేదు. ఢిల్లీ ఎప్పుడు తన ఆదాయంలోనే బతుకుతూ ఆదాయాన్ని మిగుల్చుకుంటూ వచ్చింది. అటువంటి ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి నేషనల్ స్మాల్ ఇన్వెస్ట్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఎన్ఎస్ఐసి నుంచి 1000 కోట్ల రూపాయల రుణాన్ని కావాలని కోరింది. అంటే దీని అర్థం ఈ ఉచిత పథకాలు వరుసగా ప్రకటిస్తూ రెండో వైపు ఆదాయాన్ని పెంచుకునే రీతిలో, అంటే అభివృద్ధి సంక్షేమం సమాన పాళ్లల్లో చేయకపోవడం వల్ల వచ్చిన దుస్థితి ఈరోజు ఢిల్లీని గత 5-6 దశాబ్దాలుగా సర్ప్లస్ స్టేట్ అయిన ఢిల్లీని ఈరోజు లోన్ తీసుకోవడానికి సర్ప్లస్ లో ఇది నెగిటివ్ లోకి నెట్టేసింది.
కాకపోతే ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చెప్పినటువంటిది ఈ ఆర్థిక పరిస్థితి ఈ సర్ప్లస్లో నుంచి నెగిటివ్లోకి వెళ్ళడం అనేది ఎంతమంది కేవలం ఇంటలెక్చువల్స్కి, ఎడ్యుకేటెడ్ పీపుల్కి అర్థమవుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంతవరకు అర్థం అవుతుంది. ఇక ఇంకా ఆ కింది దిగువన ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే మాకేం వస్తుంది, మా ఇంట్లో ఏం వచ్చి పడుతుంది, మాకు మా అకౌంట్లోకి ఏం వచ్చి పడుతుంది, మాకేం లాభం జరుగుతుంది అంటారు తప్ప జనరల్గా ఈ ఇంత లోతుగా ఆలోచించేటువంటి పరిజ్ఞానం ఉంటుందా అనేది ఒక పెద్ద పెద్ద క్వశ్చన్.
అవును, అంటే ఢిల్లీలో ఒక అంశం ఏంటంటే ప్రధానంగా ఢిల్లీ ఓటర్లు రెండు వర్గాలు, ఒకటి బస్తీలలో ఉండే ప్రజలు, రెండు మధ్యతరగతి వర్గం. మధ్యతరగతి వర్గంలో ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగులు, ఇతరత్రా ప్రైవేట్ సంస్థల ఉద్యోగులు ఉంటారు. సో ఈ మధ్యతరగతి వర్గం గత 20 ఏళ్లుగా బీజేపీకి దూరంగా ఉంది. పార్లమెంట్కి బీజేపీకి వేసినా రాష్ట్ర ఎన్నికల్లో బీజేపీకి వేయలేదు.
కారణం ఏంటంటారు అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక
కారణం ప్రధానంగా ప్రధానంగా దీనికి కారణం ఏంటంటే బీజేపీ మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీలో ఉన్న అంతర్గత తగాదాలు వీటన్నిటి కారణంగా బీజేపీ తన పట్టును కోల్పోయి చేయాల్సిన అభివృద్ధిని చేసి చూపించలేకపోయింది. ఆ పరిస్థితుల్లో అవకాశాన్ని షీలా దీక్షిత్ సద్వినియోగం చేసుకుని ఒక 2-3 సంవత్సరాల్లో ఆమె ఢిల్లీ మొత్తంలో 64 ఫ్లైఓవర్లు కట్టగలిగారు. మీరు 5 ఏళ్లు పాలనలో ఉండి ఒక్క ఫ్లైఓవర్ ని కాన్సెప్చులైజ్ చేయలేకపోయారు. అంటే చిత్తశుద్ధి లేదు అన్న అంశాన్ని మధ్యతరగతి వర్గం పరిగణలోకి తీసుకుంది. ఇంతవరకు బీజేపీకి అధికారం ఇవ్వలేదు. కానీ ఈ రోజు ఆ మధ్యతరగతి వర్గం ఏదైతే ఈ అంశాలని అర్థం చేసుకుంటుంది మీరే అన్నట్లు, ఆ మధ్యతరగతి వర్గంలో ఈ రోజు తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. ఆ జరుగుతున్న చర్చని కానీ భారతీయ జనతా పార్టీ సద్వినియోగం చేసుకోగలిగితే భారతీయ జనతా పార్టీకి లాభం చేకూరుతుంది.
అంటే
ఆ చర్చని సద్వినియోగం చేసుకోగలిగే నాయకులు ఈరోజు భారతీయ జనతా పార్టీకి అవసరం. ఇక్కడ ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి వస్తున్న ఇబ్బంది ఏంటంటే అటువంటి నాయకులు క్షేత్రస్థాయిలో సరిగ్గా లేకపోవడం. అందుకు హిస్టారికల్ రీజన్స్ ఢిల్లీలో ఉన్నాయి. వర్గాలుగా ఢిల్లీ విడిపోయింది, కేంద్ర పార్టీ ప్రభావం ఢిల్లీ మీద ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఢిల్లీలోనే కేంద్ర పార్టీ ఉంటుంది కాబట్టి. దాంతో గ్రౌండ్ లో పనిచేసే వాళ్ళని వీళ్ళు సరైన రీతిలో ప్రోత్సహించలేదన్న ఆరోపణలు, విమర్శలు ఉన్నాయి. నాయకులకు నచ్చిన వాళ్ళనే ఎమ్మెల్యేలు చేశారన్న విమర్శలు ఉన్నాయి. వీటన్నిటి కారణంగా గ్రౌండ్ లో ఈ అసంతృప్తిని ఓట్లుగా కన్వర్ట్ చేయగలిగిన నాయకులు లేరు అనేది ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో జరుగుతున్న చర్చ. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ లోటును పూడ్చుకోగలిగి గ్రౌండ్ లో ఈ వచ్చిన మార్పును ఓట్లుగా కన్వర్ట్ చేసుకోగలిగితే ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల బలం, ఆ కార్యకర్తలతో పాటు వాళ్ళ యొక్క నిబద్ధత, వాళ్ళతో పాటు సంఘ పరివార సంస్థలు ఇవన్నీ కలిసికట్టుగా పనిచేసి ఈ అసంతృప్తిని ఓట్లుగా కన్వర్ట్ చేసుకోగలిగితే ఢిల్లీలో బీజేపీ గెలవడానికి అవకాశం ఉంటుంది. కానీ గత 20 ఏళ్లలో చూస్తున్న విధంగా సంఘ పరివార సంస్థలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో అనైక్యత గాని కొనసాగితే అది కేజ్రీవాల్ కు అడ్వాంటేజ్ అవుతుంది. కేజ్రీవాల్ కి ఈరోజు ఒకటే అడ్వాంటేజ్ ఏంటంటే బస్తీల్లో ప్రజలు కేజ్రీవాల్ ని నమ్ముతున్నారు. ఇంకా చీపురు కట్ట ఊడ్చి వేస్తోంది అన్న భావనలోనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పథకాలకి ఇబ్బంది లేకుండా నిధులు అందుతున్నాయి.
అంటే లైక్ ఉచిత విద్యుత్ కానీ ఇలాంటివా? ఉచిత విద్యుత్తు,
ఉచిత విద్యుత్తు, ఉచిత నీరు కూడా ఢిల్లీలో ఉచిత నీరు, మహిళలకి ఉచిత ప్రయాణం పథకం ఢిల్లీనే ఫస్ట్ ప్రవేశపెట్టింది. ఢిల్లీ మహిళలు గత 15 ఏళ్లుగా ఉచితంగా ప్రయాణిస్తున్నారు, 10-12 ఏళ్లుగా. సో ఇలా రకరకాలుగా ఏవైతే ఉచిత పథకాలు ఉన్నాయో అవి ఈ బస్తీల్లో వాళ్ళకి అందుతున్నాయి.
ఈ బస్తీల్లో వాళ్ళకి అవినీతి ఇవన్నీ పెద్ద పట్టింపులు ఉండవు.
ఓకే.
మీరు చెప్పినట్లే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కావాల్సిన సంక్షేమం పథకాలు అందుతున్నాయా లేదా, ఢిల్లీ ప్రభుత్వం కూడా ఆ బస్తీలకు, బస్తీల క్లినిక్లని, ఈ స్కూళ్ళు ఇవి అని బస్తీల మీద వాళ్ళు మొదటి నుంచి గట్టిగా ఫోకస్ చేశారు. బస్తీల్లో వాళ్ళు బలంగా ఉన్నారు. మధ్యతరగతి ఎంత మార్పు చెందినా మధ్యతరగతి నుంచి వచ్చి ఓటింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉంటుందో అది తక్కువే ఉంటుంది, ముఖ్యంగా అర్బన్ కాన్స్టిట్యున్సీల్లో.
అయితే ఇప్పుడు
సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉన్నా కూడా ఈ రోజున్న అసంతృప్తిని ఓట్లుగా కన్వర్ట్ చేసుకోగలిగిన ఐక్యత, నిబద్ధతతో కూడిన పని, ఇవి రెండు కానీ భారతీయ జనతా పార్టీ చేయగలిగితే ఈ రోజు అరవింద్ కేజ్రీవాల్కి ఏదైతే అడ్వాంటేజ్ ఉందో ఆ అడ్వాంటేజ్ పూర్తిగా పోతుంది. ఇది ఒకటి. రెండవ అంశం, ఈ రోజు ఆపు ఇంకొక ఇబ్బంది ఏది ఎదుర్కొంటోందంటే, ఇన్ని రోజులు మైనార్టీలు గత రెండు అసెంబ్లీల్లో కూడా ఆప్కి ఓటేశారు. కానీ ఈసారి అదే మైనార్టీ నాయకులు చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇప్పుడు ఎంఐఎం కూడా ఈసారి ఢిల్లీలో పోటీ.
పోటీ చేస్తాం.
సో ఈ మైనారిటీ ఓట్లు చీలిపోతున్నాయి ఢిల్లీ రాష్ట్ర పరిధిలోని. ఎందుకంటే ఈ రోజు పలు చోట్ల కాంగ్రెస్ కూడా మైనార్టీ అభ్యర్థులు నిలబడుతుంది. వాళ్ళు గతంలో ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, నాయకులుగా పనిచేసిన వాళ్ళు ఆప్లో. సో ఈ రోజు ఆప్కి బలంగా నిలబడిన మైనార్టీ వర్గం రెండుగా చీలిపోతోంది. ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి కలిసి వచ్చే అంశాలు, ఆప్కు వ్యతిరేక అంశాలు. కానీ ఈ కలిసి వచ్చే అంశాలని అనుకూలంగా మార్చుకుని ఓట్ల రూపంలో కన్వర్ట్ చేసుకోగలిగిన మిషనరీ ఏదైతే భారతీయ జనతా పార్టీకి ఉందని వీళ్ళు గొప్పలు చెప్పుకుంటారో ఆ మిషనరీ ఈ రోజు ఖచ్చితంగా పనిచేయాలి. ఆ మిషనరీ కేవలం
అలాగే పార్థసారథి గారు, ఇప్పుడు మనం హర్యానా ఎన్నికల్లో అలాగే మహారాష్ట్ర ఎన్నికల్లో సంఘ్ చాలా యాక్టివ్గా పనిచేసింది అని చెప్తారు. ఆ ప్రభావం కూడా కనిపించింది వాస్తవానికి. ఇక్కడ కూడా చాలా బూత్ స్థాయి సమావేశాలు, మీటింగ్లు చాలా నిర్వహించారు. చాలా యాక్టివ్గా పనిచేస్తుంది ఢిల్లీలో కూడా. ఆ ఇంపాక్ట్, ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది అని అంటున్నారు.
అది ఉండాలి అనే కోరుకోవాలి. అందరూ కలిసి పనిచేస్తే, గట్టిగా నిబద్ధతతో పనిచేస్తే, విభేదాల్ని పక్కన పెడితే, ఐక్యతతో పనిచేస్తే, యుగోలను పక్కన పెడితే, స్వార్థాన్ని పక్కన పెట్టి నాయకులు, కార్యకర్తలు కేంద్ర నాయకత్వం నుంచి కింద వరకు పనితీరు ఆధారంగా పనిచేస్తే ఈరోజు ఢిల్లీలో బీజేపీ గెలవడం పెద్ద సమస్య కాదు. పార్లమెంట్లో గెలుస్తున్నారు కదా మీరు.
అసెంబ్లీలో ఎందుకు గెలవలేకపోతున్నారు?
అదే అంటున్నా, ఇప్పుడు ఒక వేవ్ ఉన్నప్పుడు కూడా 2014, 2019 ఒక వేవ్, దేశం అంతా ఒక వేవ్ నడిచినప్పుడు ఢిల్లీలో ఎందుకు గెలవలేకపోతున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. బీజేపీకి ఎక్కడో వెలితిలాగా అయిపోయింది, అందరినీ ద్రాక్షలాగా అయిపోయింది.
2014 పార్లమెంట్ ఎన్నికల నుండి 2024 పార్లమెంట్ ఎన్నికల వరకు ఢిల్లీలో 7 పార్లమెంట్ స్థానాల్ని బీజేపీ గెలుస్తోంది. కానీ మీకు అసెంబ్లీ ఎందుకు రావట్లేదు?
అదే
ఇది బీజేపీ ప్రశ్నించుకోవాలి ఫస్ట్. పార్లమెంటు స్థాయి నాయకులు అంటే కేంద్ర స్థాయి నాయకుల్ని మీరు గెలిపించుకోగలుగుతున్నప్పుడు కింద స్థాయి నాయకుల్ని మీరు ఎందుకు తయారు చేసుకోలేకపోతున్నారు? మీరు ఎందుకు వాళ్ళని గెలుపు గుర్రాలుగా తయారు చేయలేకపోతున్నారు? దీనికి కారణం ఎవరు?
ఇది సమీక్ష చేసుకోవాలి.
ఈసారైనా బీజేపీ నాయకత్వం, బీజేపీ నాయకులు సమీక్ష చేసుకుని అటువంటి అభ్యర్థుల్ని ప్రోత్సహించి వాళ్ళకి టికెట్లు ఇచ్చారా లేదా?
అయితే ఎంఐఎం పార్టీ కూడా ఈసారి పోటీ చేస్తుంది కాబట్టి ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నారు అనేది తెలియదు, బట్ బహుశా తక్కువ స్థానాల్లోనే అయి ఉండవచ్చు. ఈ ప్రభావం ఓట్ల చీలిక ఏ మేరకు ఉంటుందని అనుకుంటున్నారు? అదేమైనా డిసైడింగ్ ఫ్యాక్టర్ అయ్యడానికి ఏమైనా అవకాశం ఉంటుందా, లేకపోతే అది నెగ్లిజిబుల్ అనుకోవచ్చా? అదేం పెద్ద ప్రభావం ఏమైనా చూపించదా?
ఖచ్చితంగా ఈసారి మైనార్టీ ఓట్లు చీలుతున్నాయి ఢిల్లీలో. గతంలో ఆప్ తరపున ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన మైనార్టీ నాయకులు కానీ, అంటే ముస్లిం నాయకులు కానీ, ముస్లిం ఎమ్మెల్యేలు కానీ, ఇద్దరు ముగ్గురు ముస్లిం ఎమ్మెల్యేలు ఇప్పటికే ఆప్ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ల మీద పోటీ చేస్తున్నారు. ఎవరిపైనైతే ఆ రోజు షాహీన్ బాగ్ తర్వాత పూర్వ అంటే ఏమంటారు తూర్పు ఢిల్లీ ప్రాంతంలో అల్లర్లకు కారణమయ్యారో, ఎవరి మీదైతే ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారి హత్యా నేరం ఉందో ఆ ఎమ్మెల్యేని ఈరోజు ఎంఐఎం మాకు టికెట్ ఇవ్వలేదు, ఎంఐఎం తెచ్చుకొని టికెట్ ఇచ్చారు. సో ఇలాంటి వ్యవహారాలు ముఖ్యంగా ఈ ముస్లింలకు సంబంధించిన నాయకుల విషయంలో ఆప్ ఎందుకో వాళ్ళని కొంత దూరం పెట్టే ప్రయత్నం చేస్తోంది. వాళ్ళందరూ ఈరోజు అసంతృప్తితో కాంగ్రెస్ పార్టీలో చేరారు. దాని అర్థం ఈరోజు మైనారిటీ ఓట్లు కూడా చీలబోతున్నాయి.
ఓకే.
ఎంఐఎం గెలుస్తుందా ఓడిపోతుందా? ఎందుకంటే ఆ సదరు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయనకి బలమైన పట్టుంది, ఆయన గెలుస్తూ వస్తున్నాడు. ఎంఐఎం ఆయన కారణంగా ఎంఐఎం ఢిల్లీలో కూడా ఒక ఎమ్మెల్యేని గెలుచుకునే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తోంది అక్కడ. ఎందుకంటే ఆయన తూర్పు ఢిల్లీలో ఏదైతే సీలంపూర్, షాదరా ఈ ప్రాంతాలలో ఆయనకి పట్టుందో ఆ ప్రాంతాలు బలమైన ముస్లిం వర్గాలు, మినీ పాకిస్తాన్ అని 90ల్లోనే చెప్పబడిన లొకాలిటీస్, నియోజకవర్గాలు.
నియోజకవర్గాలు. అవును.
అటువంటి నియోజకవర్గాల్లో ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. ఎంఐఎం తన ఖాతాను కూడా ప్రారంభించే అవకాశం ఉంటుంది. అక్కడ ఆ వ్యక్తికున్న బలం ఏదైతే ఉందో ఆ బలం కారణంగా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ వ్యక్తికి బలమైన సపోర్ట్ ఉంది అక్కడ. సో ఇట్లనే ఇప్పుడు ఓఖ్లా కానీ లేదా ఈ సౌత్ వెస్ట్ ఢిల్లీలో కొన్ని కాన్స్టిట్యున్సీలు ఏవైతే ముస్లిం డామినేటెడ్ ఉన్నాయో అక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, కీలకమైన నాయకులు ఆప్కి సంబంధించి వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు. దాని అర్థం ఎక్కడైతే ముస్లిం డామినేటెడ్ నియోజకవర్గాలు ఉన్నాయో అక్కడ ఈ రోజు ముస్లిం ఓట్లు కాంగ్రెస్ ఆప్ మధ్యలో చీలబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో బీజేపీ మధ్యతరగతి ఓట్లని కన్సాలిడేట్ చేసుకోగలిగితే, ముఖ్యంగా హిందూ మధ్యతరగతి ఓట్లని కన్సాలిడేట్ చేసుకోగలిగితే, గత పార్లమెంట్ ఎన్నికల్లో బస్తీల నుంచి వచ్చిన మద్దతును కన్సాలిడేట్ చేసుకోగలిగితే, కన్వర్ట్ చేసుకోగలిగితే ఈ రోజు బీజేపీకి ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయి.
ఎస్.
ఈరోజు బీజేపీ ఉన్న మూడు పార్టీల్లో చాలా అడ్వాంటేజ్ పొజిషన్ లో
ఆ అడ్వాంటేజ్ని ఎంత మేర తమ వైపు తిప్పుకోగలుగుతారనేది చూడాలి.
అడ్వాంటేజ్ ఈ రోజు కన్వర్ట్ చేసుకోవాలి, చూడాలి. ఇప్పుడు మనం ఎంతసేపు మహారాష్ట్రలో గెలిచాము, హర్యానాలో గెలిచేసాము, ఆ ఊపు మీద ఇక్కడ కూడా గెలిచేస్తాము అన్నది ఏదైతే ఉందో అది అతి విశ్వాసం అవుతుంది.
ఓకే, ఇక్కడ స్థానికంగా ఉన్న పరిస్థితులను అర్థం చేసుకోవాలి.
ఎప్పుడు కూడా రాజకీయాల్లో అతి విశ్వాసం గ్రౌండ్ లో పనిచేయదు. పని చేసుకోవాల్సిందే ఎప్పటికప్పుడు. పని చేసుకుంటే మీకు ఫలితాలు వస్తాయనేది హర్యానా, మహారాష్ట్ర చెప్పింది. పని చేసుకోవడం అంటే ఐక్యతతో పని చేసుకోవడం. ఐక్యత అంటే కేవలం బీజేపీ కార్యకర్తల మధ్య కాదు, సంఘ పరివార క్షేత్రాలకు సంబంధించిన ఎవరైతే కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులు ఉన్నారో వీళ్ళందరినీ కలుపుకొని ఐక్యత సాధించడం. అది కానీ బీజేపీ అక్కడ సాధించగలిగితే బీజేపీ ఖచ్చితంగా రాష్ట్రంలో ఢిల్లీలో అధికారం చేపట్టే అవకాశం.
ఎస్
అది ఎంతవరకు వాళ్ళు విజయవంతమవుతారు అన్నదే ఈరోజు బీజేపీ విజయావకాశాలని ప్రభావితం చేస్తుంది.
ఎస్
అంతే తప్ప ఆప్ ఏదో ఈరోజు బ్రహ్మాండంగా మద్దతు వచ్చేసింది, ఆప్ గెలిచే అవకాశం ఉందనేది ఆప్ నేతలే అంగీకరించడం లేదు. ఆప్లోనే ఆ విశ్వాసం లేదు.
లేదు. సో ఇది సరైనటువంటి సమయం.
అందువల్ల ఏంటంటే
ఇది ఈ అడ్వాంటేజ్ని బీజేపీ ఏ మేర సద్వినియోగం చేసుకుంటుందనేది చూడాలి. ఎంత మేరకు సమన్వయం చేసుకుంటుంది, సద్వినియోగం చేసుకుంటుంది అనేది మనం రాబోయే రోజుల్లో చూస్తాం. ఇప్పుడు 8వ తారీఖున, ఫిబ్రవరి 8వ తారీఖున అఫ్కోర్స్ ఈ లోపు కూడా మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, తప్పకుండా అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి.
8వ తారీఖు.
ధన్యవాదాలు పార్థసారథి గారు, thank you very much. Thank you, నమస్తే. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైనట్టుగానే భావించాలి. మరి ప్రధానమైనటువంటి పోటీ ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ మధ్య ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఎంఐఎం కూడా పోటీ చేస్తుంది కాబట్టి ఓట్ల చీలికకు కొంతవరకు ఎంఐఎం దోహదపడుతుంది. ఏదైనా కూడా ఒక రసవత్తరమైనటువంటి పోరు జరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే ఇంతవరకు NHTVని అలాగే NHTV group of ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.